గూడూరు కేంద్రంగా కొత్త జిల్లా ప్రకటించాలని లేదా గూడూరును నెల్లూరు జిల్లాలో కలపాలని గూడూరులో సోమవారం జోరు వర్షంలోనూ జేఏసీ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ప్రైవేట్ పాఠశాలల నిర్వాహకులు, ప్రభుత్వ ప్రైవేట్ ఉపాధ్యాయులు, ఉద్యోగులు, ప్రజా సంఘాలు, బహుజన ఐక్యవేదిక, స్వచ్ఛంద సంస్థలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. వర్షంలోనే గొడుగుల చేతబట్టి గూడూరు పట్టణంలోని ముత్యాలపేట, హాస్పిటల్ రోడ్డు, బజార్ వీధి, రాజా వీధి మీదుగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ గతంలో ముఖ్యమంత్రి నారా chandrababu naidu, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు.
మొత్తానికి.
ఈ రోజు ఇంత వర్షమైనప్పటికీ, ఈ రోజు తుఫాను హెచ్చరికలు ఉన్నప్పటికీ, ఈ రోజు గూడూరు ప్రజలందరూ, ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరూ కూడా ఈ రోజు ఇక్కడ చేరి అందరూ కూడా ఈ రోజు వాళ్ళ యొక్క ఆకాంక్షను ఇక్కడ, వాళ్ళ యొక్క కోరికను ఇక్కడ నినాదాల రూపంలో వినిపించడం జరిగింది. ఈ రోజు మేమందరం కూడా కోరేది ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రి వీళ్ళందరూ కూడా మాకు హామీ ఇచ్చారు. గూడూరును ఎట్టి పరిస్థితుల్లో తిరుపతిలో ఉంచనీయము, నెల్లూరులో కలుపుతామని హామీ ఇచ్చారు. ఆ హామీ నిలబెట్టుకోవాలని మేమందరం కూడా కోరుకుంటూ, గూడూరు ప్రజల ఆకాంక్షల మేరకు వారు మంచి నిర్ణయం తీసుకొని గూడూరును నెల్లూరు జిల్లాలోనే కలిపే విధంగా చర్యలు తీసుకుంటారని, లేదా గూడూరును జిల్లా కేంద్రంగా చేయ చేస్తారని మేమందరం కూడా ఆశిస్తూ ఈ రోజు ఈ యొక్క శాంతియుత ర్యాలీ జరిపాము. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకొని గౌరవ ప్రభుత్వం గారు, ముఖ్యమంత్రి వర్యులు మా యొక్క బాధను గ్రహించి ఖచ్చితంగా మా గూడూరును నెల్లూరు జిల్లాలో కలిపే విధంగా చర్యలు తీసుకుంటారని, అలాంటి ప్రకటన చేయాలని, అందుకోసం మేమందరం కూడా యావత్ గూడూరు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తుంటామని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జిందాబాద్.